చిరునామా. మనము ఒక తరం నుంచి మరో తరానికి ఇచ్చేది వారసత్వం ఏకైక భూమి మాత్రమే. అర్థమవుతుందా నేను చెప్పేది? ఇంకోటి, డబ్బున్నా లేకున్నా భూమి ఉందంటే మీకు విలువ ఎక్కువ ఉంటుంది, ప్లాట్లు ఉన్నాయంటే గౌరవం ఎక్కువ ఉంటుంది. సడన్ గా మీకు ఒక సీక్రెట్ చెప్తున్నా, చాలా మంది డబ్బులు వేస్ట్ చేసేసి ప్లాట్లు కొనకుండా వదిలేసి వెళ్తుంటారు. సో ఆ టైంలో వారికి ఏమన్నా అనారోగ్యం వచ్చినప్పుడు ఎవరు పట్టించుకోరండి. ప్లాట్లు ఉన్నాయంటే వారి గుండె ధైర్యం అండి. బెడ్ మీద నుంచి అయినా నేను బాగానే ఉన్నా అనే కాన్ఫిడెన్స్ వస్తుంది. ప్లాట్కున్న దమ్ అది. ఏ టైంలో అయినా ఇదే ప్లాటు ఇదే వెంచర్లో నేను గ్యారంటీ చెప్తున్నా, నెక్స్ట్ ఒక 10 years తర్వాత రమారమి కోటి రూపాయలు కావచ్చు, కోటి రూపాయలు కావచ్చు. ఈరోజు పెట్టే మీ పెట్టుబడి మీ భవిష్యత్తుకి ఒక ధైర్యము, ఒక శక్తి, ఒక యుక్తి, ఒక అద్భుతమైన గుండె ధైర్యం. సో ఎవరైనా ఈరోజు లక్కీ కస్టమర్స్ బుక్ చేయాలనుకున్న వాళ్ళు కొన్ని ఎన్ని ఉన్నాయి సార్? ఎన్ని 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 ఉన్నాయి నాకు తెలిసి? ఓకే, వెరీ ఓకే, చాలా తక్కువ ప్లాట్లు, ఒక 16 మాత్రమే మనకు అవైలబిలిటీ ఉంది. సో దయచేసి ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళకు ఈరోజు ప్రత్యేకమైన వారికి ఒక సీక్రెట్ ఉంది. ఏంది? అందరి ముందు సన్మానం ఉంటుంది గట్టిగా. ఇంకోటి, జీవితంలో ఏదైనా చేయండి, మంచి కార్యం చేయండి, మంచి కార్యంలో లీనమవ్వండి, అద్భుతంగా ఉండండి, ఆదర్శంగా ఉండండి. ఈరోజు ఆదర్శ కస్టమర్స్ గా నిలబడండి, విజయవంతంగా జీవించండి, హ్యాపీగా ఉండండి. జై హో రియల్ బూమ్. అందరు చెప్పట్లేదు, జై హో real boom. Right. So Venkataratnam sir తెప్పించారు, అవి వచ్చేసిందా? ఇవ్వండి మంది. ఓకే, రాని వాళ్ళు జస్ట్ అబ్జర్వ్ చేస్తుండండి. సార్ అందరికి వచ్చేసిందా? రైట్. వచ్చిన వాళ్ళు చేయలేపండి ఒకసారి. వావ్, బాగానే వచ్చింది సార్, 2 ప్యాకెట్లు సూపర్. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ బెలూన్ లాగా ఒకసారి ఫీల్ చేయండి, ఎక్కువ చేయకండి పలిపోతుంది. కొద్దిగా దీనికంటే ఇంకా ఈ ఈ రేంజ్ లో చేసి ముడి పెట్టేసేయండి, కట్టేసేయండి మొత్తం. దీనికంటే సగం ఫీల్ చేయండి, అందరు ఫీల్ చేయండి.
మా గురుగారు చేశారు చూడండి, అంత ఫిల్ చేయండి చాలు. లేదు ఎక్కువ ఎక్కువ. గురుగారు మీరు చూపించండి అందరికి. మల్లికార్జున సార్ సేమ్ అలాగే. మా భారతీయుడు కరెక్ట్. సుబ్బారావు సార్ కరెక్ట్. మా యోగా గురువు గారు కరెక్టా? యోగా గురువు గారు. సో ఎక్కువ ఫిల్ చేయకండి, పలిగిపోతుంది. తక్కువ చేస్తే మళ్ళీ మనకు అందరూ నిలబడండి. ఫిల్ చేసిన వాళ్ళు నిలబడండి. ఫిల్ చేసిన వాళ్ళు, ఫిల్ చేసిన వాళ్ళు, ఫిల్ చేసిన వాళ్ళకు ఒక సర్ప్రైజ్ ఉంటుంది. దయచేసి బెలూన్ ఎవరు దాచుకోవద్దు. చిన్నపిల్లల దగ్గర ఉంటే తీసేసుకోండి, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది. యా మీరు తీసుకోండి సార్. పిల్లల దగ్గర ఉంటే ఒకవేళ వేరే వాళ్ళకి ఇచ్చేసేయండి. సార్ బాబుకు నా దగ్గర పంపించేసి. Right, come come, balloon balloon డాడీకి ఇచ్చేసేయి, డాడీకి ఇచ్చేసేయి. నీకు ఇంకో బెలూన్ ఇస్తాను నేను. యా రైట్. సార్ అది జేబులో పెట్టుకో, ఆ బెలూన్ వేరే వాళ్ళకి ఇవ్వండి. ఆ ఆప్షన్. రైట్ రైట్. అందరూ ఫిలప్ చేశారా సార్? బెలూన్ ఫిల్ చేసిన వాళ్ళు పైకి లేవండి, పైకి లేవండి. సో నువ్వు ఇక్కడనే ఉండు, ఇక్కడనే ఉండు. రైట్. దయచేసి సార్ ఫిలప్ చేశారు అందరూ? సార్ కూర్చున్నారు, లేవండి ఒకసారి, మీకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. సార్ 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 బెలూన్ లేదా? ఒక బెలూన్ లేని వాళ్ళు కూర్చోండి. రైట్. దయచేసి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, సార్ ఫిలప్ చేశారా మీరు? ఏంది ఇంత చిన్నగా ఉంది? చిన్నగుంటే జేబులో పెట్టుకోవద్దు దయచేసి, ఓకేనా సార్? ఇలా పట్టుకోవాలా? అందరు ఫోటో దిగండి sir. Right, super, colourful colourful. So ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే నాకు విన్నర్ కావాలి. మీ బెలూన్స్ మీరు కాపాడుకోండి, మీ బెలూన్స్ మీరు కాపాడుకోండి. సో నాకు కావాల్సింది విన్నర్. సో మీ బెలూన్స్ మీరు కాపాడుకోండి. అందరూ ఈ టెంట్ బయటికి పోవద్దు, దయచేసి టెంట్ బయటికి పోవద్దు. అందరూ ఇక్కడనే ఉండాలి, ఇదే సరౌండింగ్ లో తిరుగుతుండాలి. ఒక్క 2 నిమిషాలలో మనము ఎన్ని బెలూన్స్ మిగులుతాయో చూద్దాము. దయచేసి మీ బెలూన్స్ మీరు కాపాడుకోండి. జై హో! మీ బెలూన్స్ మీరు కాపాడుకోండి,
పక్కన వాళ్ళు పగలగొట్టుకోవాలి సార్, మీరు బాగా పెట్టుకొని ఆయన్ని పగలగొట్టాలా?
మీ బెలూన్స్ మీరు కాపాడుకోండి. మీ బెలూన్స్ మీ పక్కగా మీరు కాపాడుకోండి, కానీ దాచుకోవద్దు, ఇలాగే ఉండాలి. నా స్టార్ట్ గేమ్. ఇలా ఊపండి. రైట్ రైట్, పెన్ను తీసుకోండి. మీ బెలూన్ మీరు పెన్నుతో కాపాడుకోండి. రైట్, అందరు దగ్గర రండి. యా, మీ బెలూన్స్ మీరు కాపాడుకోండి,
అంతే, పక్కన వాళ్ళు పగలగొట్టాలి మీరు.
కాపాడుకోండి. కొద్దిగా మూమెంట్ అందుకోండి.
ముందుకు సార్, ఇటు రావద్దు, ఇటే ఉండాలి, స్టేజ్ మీదకి రావద్దు, ఇప్పుడే రావద్దు. సో దయచేసి గురుగారు సార్, మీరు బెలూన్స్ లేని వాళ్ళు రండి, మధ్యలో రండి. రైట్, నాకు కావాల్సింది విన్నర్, నాకు కావాల్సింది విన్నర్. పెన్ను ఉన్నాయి కదా సార్, పెన్ను పట్టుకొని మీ బెలూన్ మీరు కాపాడుకోండి సార్. అది చిన్నగా ఉంది, అది పనిచేయదు సార్. అక్కడ నుంచి తిరగండి, కొద్దిగా తిరగండి, తిరగండి, తిరగండి. నాకు ఒక్క బెలూన్ మాత్రమే కావాలి, ఒక్క బెలూన్ మాత్రమే కావాలి,
మిగిలిన పగల కొట్టుకోండి పక్కన పక్కన.
ఒకటే కావాలి నాకు, ఒకటే కావాలా. తొందరగా
పగలగొట్టిన వాళ్ళు ఎవరు లేరు.
మీరు దగ్గర వెళ్ళండి, దూరం వెళ్ళండి.
ఒకదాని
స్టార్ట్ స్టార్ట్. పెన్ను తీసుకోండి, పెన్ను తీసుకోండి, తొందరగా తొందరగా సార్. మధ్యలో రండి, ఇలా రండి, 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 బయటికి రండి, బయటికి రండి సార్. స్టేజ్ దగ్గర రండి, స్టేజ్ దగ్గర రండి
వచ్చేయండి.
సార్. ఇక్కడికి రండి, లాస్ట్ ఉన్న వాళ్ళు తొందరగా తొందరగా రండి, తొందరగా రండి సార్. బెలూన్ ఉన్న వాళ్ళు ముందుకు వచ్చేయాలి. Very good, very good, very good, very good, very good, very good.
బయటికి వెళ్ళకూడదు.
ముందుకు వచ్చేయాలి బెలూన్స్ ఉన్న వాళ్ళందరూ, అందరూ సార్ దగ్గర రావాలా, అందరు ముందుకు వచ్చేయాలా, అందరు రావాలా, అందరు రావాలా, అందరు రావాలా. మా లాల్ సాబ్ సార్ రండి సార్, గురుగారు రండి, ముందుకు వచ్చేయాలి. వచ్చే లేదు, విన్నింగ్ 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 కావాలా సార్. తొందరగా తొందరగా
టీం వచ్చేసింది.
అక్కడ నిలబడిపోయి లైన్లో ఏం కాదు. మిస్ కావద్దు, మిస్ కావద్దు, మిస్ కావద్దు. అమ్మా మేడం ఇలా రండి సార్, ముందుకు రండి.
దొరకని దగ్గర వచ్చిందిరా, వచ్చింది మామ.
నాకు ఒక్క బెలూన్ కావాలి విత్ ఇన్ 2 minutes లో, తొందరగా క్లోజ్ కంప్లీట్.
అబ్బాయి మేడం అటు వెళ్ళండి మేడం, అటు వెళ్ళాలి.
తొందరగా తొందరగా బ్యాక్ సైడ్ సార్, అక్కడ ఎవరో ఉన్నారు, ముందుకు రావాలా, ముందుకు రావాలా సార్, ముందుకు రావాలా సార్, ముందుకు రావాలా సార్.
మేడం గారు వస్తున్నారు చూడు.
విన్ అయిన వాళ్ళు రావాలి, ముందుకు రావాలా సార్. కొద్ది మధ్యలో వెళ్ళండి sir, sir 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 మధ్యలో ఉండండి, మధ్యలో ఉండండి,
Sir.
నకిలం శ్రీనివాస్
రండి రండి sir.
Okay
ఒకసారి అక్కడ నిలబడితే కాదు, ఇక్కడ రావాలా,
దాంట్లో జూమ్లో కలుస్తాం.
okay okay.
జూమ్లో
ఇక్కడ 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 సార్, సెంటర్లో రావాలా సార్. సార్ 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 sir తొందరగా సార్, సార్ ఇంకా అక్కడ 3-4 ఉన్నాయి
5-6 ఉన్నాయి.
మేడం, మేడం అక్కడ ఉంటే కాదు, దగ్గర రావాలా, దగ్గర రావాలా, స్టేజ్ దగ్గర రావాలా. పెట్టుకుంటే ఎంత అందంగా ఉండేది, ఎంత బ్యూటిఫుల్ ఉండేది. అయితే నేను చెప్పవలసిన పాయింట్ ఏంటంటే, మనకు తెలిసిన వాళ్ళే, మనకు తెలిసిన వాళ్ళే. మీరు ప్లాట్లు కొంటే వద్దని చెప్తున్నారు, జాగ్రత్త. ఫస్ట్ వారి మాట వినకుండా ఫస్ట్ బుక్ చేయండి రియల్ బూమ్ లో. జై హో రియల్ బూమ్. సో దయచేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇటు వచ్చేయాలి.